అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు. ఈ వాటర్ అన్ని దాటుకుని వచ్చారు. మామూలుగా అయితే మనం నడగలుగుతాం, నడవలేం కదా.
ఏం తాగుతావు అమ్ములు?
ఇంకా ఏమంటారు?
మ్యాంగో ఇట్రా ఒకసారి ఇట్రా. పొంగిపోయింది, ఊపితే ఉండు.
ఇది గబక్కన మూసుకుపోయిందా?
సరే దా, ఇంకా చాలా ఉన్నాయి, పద చూద్దాం పద.
బావులు.
ఏంటి ఇది రోబోలాగా ఉన్నాడు ఏంట్రా? బైక్ మీద ఎక్కినట్టు ఉంది ఏంటది? అయ్యో చూడు ఎట్టుందో. ఏ ఇది చూడు ఎలాగుందో. అమ్మో, ఏంటిది?
లయన్.
లయనా? అక్కడ నుంచే వెళ్ళి ఏ లయన్ దా సార్లే ఇటు వచ్చేయి. హా హరి చిన్నగా ఇటు వచ్చేయి. హా ఏ భలే ఉన్నావు హరి, బంగారు బటర్ఫ్లై దగ్గర ఉన్నావా? కరుసుద్రై
మేము ముగ్గురు సైనిస్టా?
సైంటిస్టులు వాళ్ళు.
వాటి
నీకు చిన్న పిల్లలు.
బేబీ.
ఇది
ఓ, ఎక్కకూడదు, ఎక్కకూడదు అలాగా.
నాన్న ఎక్కకూడదు చెప్పు.
సడన్ గా చెప్పు.
ఏయ్ పడిపోతుంది నానా. ఏ హరి
దిగు సార్, కొంచెం బాబు.
కొంచెం దిగిన అది బాబు పట్టుకోండి సార్, దయచేసి బాబుని పట్టుకుంటారా?
దూరంగా దూరంగా ఉండు. చూసి ఎలాగుందో ఫోటో.
నీకు ఇది తాగిస్తూ ఉంటుంది, అందుకని నీకు పడేది, అందుకనే నీకు పడేది.
చిన్న కదా మీరు ఎడిపోయారే? అమ్మ చిలకే, పల్లవి చిలక, ప్లాస్టిక్ చిలక అండి.
మంచిదే. అది ముక్కు చూడు ఎలాగుందో.
ఫోటో దిగుతావారా?
దానివల్ల కాదు, బరువు కట్టిద్ది.
చిట్టికి నేనంటే బాగా ఇష్టం ఇష్టం ఇష్టం. ఎంత ఇష్టం అంటే చేతులు కొరికేసి నా ఏళ్ళు పీకేసుకునే అంత ఇష్టం కదా.
దీంట్లో దిగుతావా?
నీకు.
అంకుల్ ఇదేంటిది? అంకుల్ ఇదేంటిది?
ఇదేంటిది అది?
కూర్చొని పడుకునేది.
అలా కూర్చో. అక్కడ కూడా ఉన్నాయి. అది పట్టుకో, హ్యాండిల్స్ పట్టుకోరి. రెండు హ్యాండిల్స్ పట్టుకో అట్ట. అది జేబులో పెట్టుకో హరి, అది జేబులో పెట్టుకో ఫస్ట్.
డోంగర్కెళ్ళయ్యో.
डोंगर के रेट सफेद कॉलेज.
చాలు దిగు.